హలో అండి, welcome back to my channel. ఈ వీడియోలో మనం 2 రెసిపీస్ చూస్తాం. ఒకటి ఇంకో దానిపై ఆధారపడి ఉంటుంది. ఈ రెసిపీస్ ఉల్లి వెల్లుల్లి లేకుండా చేసిన రెసిపీస్. ఎప్పుడైతే మీరు సాత్విక్ మీల్ తినాలనుకుంటున్నప్పుడు అలాంటప్పుడు ఇది పర్ఫెక్ట్గా సెట్ అయింది. కొంచెం టైం టేకింగ్ ప్రాసెసే కానీ చాలా టేస్టీగా ఉంటుంది.
మినిమల్ ఆయిలే యూస్ చేసాం దీనిలో. ప్రొసీజర్లోకి వెళ్తే ఒక కప్పు పచ్చి శనగపప్పు తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత కనీసం 3 గంటలైనా నానబెట్టుకోవాలి. పప్పు నానిందా లేదా ఎట్లా తెలుస్తుంది అంటే, ఒక చిన్న పప్పు 3 గంటల తర్వాత తీసుకుని చేత్తో ఇలా బ్రేక్ చేస్తే బ్రేక్ అయితే పప్పు నానినట్టు. ఇప్పుడు మళ్ళీ దాన్ని శుభ్రంగా వాష్ చేసుకుని ఒక కుక్కర్లోకి ఆ వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసిన తర్వాత ఆ పప్పులోంచి 2 స్పూన్స్ మళ్ళీ పప్పుని పక్కన పెట్టుకుంటున్నాను. ఈ కుక్కర్లో ఉన్న పప్పులోకి 3 కప్పుల నిండా రఫ్గా చాప్ చేసిన క్యాబేజ్ పీసెస్ యాడ్ చేస్తున్నాను. అలానే అర స్పూను పసుపు, ఒక పెద్ద గ్లాస్ నిండా వాటర్ తీసుకుని ఆ వాటర్ని క్యాబేజు పప్పు పసుపు ఉన్న కుక్కర్లోకి యాడ్ చేసి చేత్తో ఒకసారి కలిపి అప్పుడు మళ్ళీ ఇంకొక 2 పెద్ద గ్లాసుల నిండా వాటర్ని యాడ్ చేయండి. మొత్తం 3 పెద్ద గ్లాసుల నిండా వాటర్ని మనం ఈ కుక్కర్లోకి యాడ్ చేస్తున్నాం. దీనిలోకి 2 ఫుల్ స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ముందుగా కొంచెం పప్పు పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పప్పులో పప్పు మునిగేంత వరకు నీళ్లు పోసి ఆ పప్పు గిన్నె మీద మూత పెట్టేసి ఆ గిన్నెని తీసుకెళ్ళి కుక్కర్లో పెట్టి కుక్కర్ లిడ్ క్లోజ్ చేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేయండి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కుక్కర్ని పక్కన దించేయండి. ఇప్పుడు ఈ లోపు కుక్కర్ విజిల్ వచ్చేలోపు మనం ఒక మసాలా పేస్ట్ని రెడీ చేసుకుందాం. ఇండియన్ సైజ్డ్ టొమాటోలు 2, చిన్న గోలికాయ సైజు చింతపండు 2 ఫుల్ స్పూన్లు కొబ్బరి పొడి వేసాను. మీ దగ్గర పొడి లేదు అంటే కొబ్బరి తురుము లేదు అనుకుంటే కనుక 5 లేక 6 చిన్న చిన్న కొబ్బరి ముక్కలు యాడ్ చేసుకోండి. ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసేసి దానిలోకి ఒక అర స్పూను కారం కూడా యాడ్ చేసి, ముందుగా మనం పప్పు ఉడికించుకున్న దానిలో వేరే గిన్నెలో పెట్టుకున్నాం కదా, ఆ పప్పును కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. ముద్దగా ఉండాలి, ఎక్కడా కూడా టొమాటో ముక్కలు ఉండకూడదు, పప్పు కూడా కనపడకూడదు, ఫైన్ పేస్ట్ కింద అయిపోవాలి. ఇప్పుడు ఆల్రెడీ కుక్కర్లోంచి పప్పుని తీసేసాం కదా, మిగతా అది పప్పు క్యాబేజ్ ఉన్నది వాటర్ ఉంటాయి కాబట్టి ఆ వాటర్ని ఫుల్గా స్ట్రెయిన్ చేయాలి. పప్పు మీకు ఎలా ఉడికిందో చూడండి, పప్పు పప్పుగానే కనపడుతుంది, ఎక్కడా కూడా చిడిమిపోదు, అంతే బాగా మెత్తగా సాఫ్ట్గా కుక్ అయిపోదు పప్పు. అలా అని చెప్పి కుక్ అవ్వలేదా అంటే కాదు, కుక్ అయింది కానీ అలాని కంప్లీట్గా మెత్తగా బాగా ఫైన్ పేస్ట్గా అయిపోలేదు. పప్పు టమాటోకి ఎలా చేసుకుంటామో అంత ఫైన్ పేస్ట్ అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ నానింది కాబట్టి ఉడుకుతుంది, అలానే విరగకూడదు కూడా. ఇప్పుడు దానిలో ఉన్న వాటర్ని మనం ఒక స్ట్రైనర్ సాయంతో ఒక గిన్నెలోకి స్ట్రెయిన్ చేసుకుని ఈ క్యాబేజ్ని పప్పుని కంప్లీట్గా చల్లారనివ్వండి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని. ఇప్పుడు ఈ వాటర్ వచ్చింది కదా, దీన్నే కట్ అంటారు, పప్పు కట్టు. పప్పు పైన వచ్చిన వాటర్ కదా, ఆ వాటర్ లేదంటే వంచిన నీరు అని కూడా అనొచ్చు. ఆ వాటర్లోకి మనం ముందుగా కుక్కర్లో మొత్తం క్యాబేజు పప్పు పక్కన పెట్టాక కుక్కర్ ఉంది కదా, ఆ కుక్కర్లో కూడా ఒక గ్లాస్ వాటర్ పోసి ఈ పేస్ట్ని కూడా యాడ్ చేసేసి బాగా కలిపిన తర్వాత ఒక ఫుల్ స్పూన్ సాంబార్ పొడి, బయట నుండి తీసుకొచ్చిందే, మీకు ఇంట్లో చేసుకున్నదైనా కూడా యాడ్ చేసుకోవచ్చు, బయటదైనా ఓకే. సాంబార్ పొడి కూడా యాడ్ చేసిన తర్వాత గుప్పడి కొత్తిమీర, అలానే ఒక అర స్పూను సాల్ట్ కూడా యాడ్ చేసి
స్టవ్ మీద పెట్టి రోలింగ్ బాయిలింగ్ వచ్చేంత వరకు బాయిల్ చేయాలి. అంటే ఆ రసంలోని బబుల్ బబుల్ బబుల్గా వాటర్ కనపడాలి మనకి. తాలింపు రెడీ చేసుకోవాలి. తాలింపు వెరీ సింపుల్. పావు స్పూన్ ఆవాలు, 2 రెబ్బలు కరివేపాకు, ఒక ఎండుమిరపకాయ, పావు స్పూన్ ఇంగువ, అలానే అర స్పూన్ నెయ్యి వేసి తాలింపు పెట్టాను. నెయ్యి ప్లేస్లో మీరు నూనె కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ తాలింపు వేగిన తర్వాత తాలింపుని తీసుకెళ్ళి రసంలో కలిపి అది బాగా మరగనివ్వండి రసాన్ని. ఈలోపు మళ్ళీ మనం ముందుగా క్యాబేజు పప్పు పక్కన స్ట్రెయిన్ చేసుకుని చల్లార్చుకున్నాం కదా, దానికి తాలింపు పెట్టుకోవాలి. అగైన్ తాలింపు సేమ్ ప్రాసెస్. ఇక్కడ కొన్ని ఎండుమిరపకాయలు ఎక్స్ట్రా తీసుకున్నాను, ఎందుకంటే ఎక్కడా కూడా క్యాబేజు పప్పులో కారం లేదు కాబట్టి మీకు స్పైస్ తగ్గట్టు నేను ఇక్కడ 4 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. 2 రెబ్బల కరివేపాకు, పావు స్పూన్ ఆవాలు వేసిన తర్వాత
అర స్పూన్ ఆయిల్ యాడ్ చేసి దానిలోకి 2 గుప్పెళ్ళు కొత్తిమీర కూడా యాడ్ చేసి బాగా వేగనివ్వండి. కొత్తిమీర, కరివేపాకు, ఆవాలు, అలానే ఎండుమిరపకాయ వేగిన తర్వాత దీనిలోకి పావు స్పూన్ సాల్ట్ యాడ్ చేసి ముందుగా చల్లార్చుకున్నాం కదా క్యాబేజ్ని పప్పుని, దాన్ని కూడా యాడ్ చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి 10 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకుంటే క్యాబేజ్లో కానీ పప్పులో కానీ ఎక్కడన్నా తేమ ఉంటే అది వేడి తేమ పోయి పొడి పొడిగా ఉంటుంది. అంతే, మన రెసిపీ రెడీ అయిపోయింది. ఒక పక్కన రసము మరిగిపోయింది, ఒక పక్కన తాలింపు కూడా రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలో లోకి కూడా బాగానే ఉంటుంది. మీకు అలా తినడం ఇష్టం లేదు అనుకుంటే జస్ట్ ఒక బౌల్ నిండా ఈ రసాన్ని, ఒక బౌల్ నిండా ఈ కూరని పెట్టుకుని తిన్నా చాలా ఫిల్లింగ్గా అనిపిస్తుంది. చాలా హెల్దీ రెసిపీ, టేస్టీగా ఉంటుంది, కొంచెం టైం తీసుకుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ట్రై చేసి ఎట్లా వచ్చిందో మా కమెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి.
ఈ వీడియో చూసినందుకు thank you so much.